ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు ఈ మహమ్మారి వచ్చి వెళ్ళిన తర్వాత నుండి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం గురువుగారు, మాకు ఆర్థికమైన పరిపుష్టిత లేదు, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి, మాకు ధనాకర్షణ కలగాలి, మాకు డబ్బు కావాలి, మేము పరిహారాల పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్ద పెద్దవి మేము చేయలేము, మాకు తేలికైన మార్గం ద్వారా ఏదైనా సాధ్యమవుతుందా అని చాలామంది అడిగారు. అందులో కూడా 100% రిజల్ట్ రావాలి అని అడిగారు. ఈ పరిహారం చేయడం వల్ల డబ్బు రాబడితో పాటు మానసికమైన స్థితి, అంటే మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్న వారైనా సరే వారు కూడా ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారికి, వృత్తి ఉద్యోగాల్లో ఉన్నవారికి, అలాగే ఇంట్లో ఉండి వ్యాపారం చేసేవారికి, చిన్న చిరు వ్యాపారులకైనా సరే ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. చాలా తేలికైంది. ఈ ఉపాయానికి కావాల్సింది మనం మన ఇంట్లో వాడే యాలకులు. యాలకులు సుగంధ ద్రవ్య పదార్థం. ఎక్కడ సుగంధం ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటుంది. చాలామందికి తెలియంది ఏంటంటే సుగంధ వనవాసిని అని మనం వింటూ ఉంటాం. అమ్మవారు ఎక్కడ సుగంధ పరిమళాలు ఉంటాయో అక్కడ స్థిరంగా ఉంటుంది. మీ వంటగదిలో కంపల్సరిగా కొన్ని సుగంధ పదార్థాలు ఉంచుకోవాలి. అంటే అవేంటి అంటే దాల్చిన చెక్క, లవంగ, యాలిక, అలాగే చాలా ముఖ్యంగా పచ్చకర్పూరము, మిరియాలు, తోక మిరియాలు, అలాగే ఎండుమిర్చి కూడా సుగంధ పదార్థం కిందకి వస్తుంది. పసుపు, ఇవన్నీ కూడా సుగంధ పదార్థాలే. అమ్మవారికి ఇవన్నీ ఇష్టం. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా వీటిని పూర్తిగా అయిపోయే విధంగా చూడకండి, కంపల్సరీగా ఉంచుకోండి. అలాగే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే మీరు ఇంట్లో దొరికే ఈ లవంగలతో, యాలకులతో చాలా ఉపాయాలు చెప్తూ ఉంటాం. ఈరోజు ఈ ఉపాయానికి 10, ఖచ్చితంగా 10 అంటే 10 మనకి యాలకులు కావాలి, ఎలాచి. మీరు ఏం చేస్తారంటే రాత్రి పడుకునే సమయంలో మీరు ఈ 10 ఎలాచీని ఒక చిన్న బౌల్లో కానీ, గాజు బౌల్ కానీ, లేకపోతే స్టీల్దైనా పర్వాలేదు, లేదంటే ఒక పేపర్లో, తెల్లటి పేపర్లో అయినా సరే కట్టుకొని మీరు పడుకునే మంచం ఏదైతే ఉంటుందో, మంచం మీద పడుకున్నా, కింద పడుకున్నా, ఎక్కడ పడుకున్నా సరే మీరేం చేస్తారంటే ఈ 10 ఇలాచీని మీ పక్కన, అంటే తల కింద కాకుండా పక్కన పెట్టుకోండి. అవి ఓపెన్ బౌల్లోనే పెట్టుకోవచ్చు, ఓపెన్గా కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీరు రాత్రిపూట నిద్రపోయే ముందు ఈ యాలకులు పెట్టుకోవడం, పడుకుని నిద్రలేచిన తర్వాత ఆ యాలకులు పక్కన పెట్టుకోవడం, ఇలా మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఈ సుగంధ శక్తి వల్ల మీకు లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. అంటే మనం నిద్రపోయిన తర్వాత మన శరీరంలో ఉన్న నెగిటివ్లన్నీ కూడా బయటకు వస్తాయి, మంచం మీదనే జరుగుతాయి ఇవన్నీ. అలాంటప్పుడు మనకి తెలియకుండానే కొంత నకారాత్మకతను కూడా మనం తీసుకోవడం జరుగుతుంది నిద్రలో. అలాంటప్పుడు మీరు ఏంటంటే కంపల్సరీగా మీరు ఇలా యాలకులు ప్రతిరోజు కూడా మీరు పడుకునే మంచం పక్కన పెట్టుకుంటూ ఉంటే మీ మీద నెగిటివ్ అనేది తొలగిపోయి లక్ష్మీ ఆకర్షణ కలుగుతుంది. లక్ష్మీ ఆకర్షణ అంటే డబ్బుకు సంబంధించి, ధనానికి సంబంధించి, ఆస్తులకు సంబంధించి ఇలాంటి ఏదైనా సరే మీకు జాతకరీత్యా ఇబ్బంది పడుతూ ఉన్నా సరే ఆ ఇబ్బంది తొలగి మీకు ప్రశాంతమైన చిత్తం, మనసు ప్రశాంతమైన మనసు వచ్చి మీరు సరైన నిర్ణయాలు తీసుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు మంచి లాభాలు కలుగుతాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది చాలా తేలికైంది, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చాలా సమస్యల మీద వీడియోలు చేస్తూ ఉన్నాను, పాత వీడియోలన్నీ షేర్ చేస్తూ ఉన్నాను. మీరు మీకున్న సమస్యకి ఏదైతే మీకు అర్థమవుతుందో అది ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కంపల్సరీగా లైక్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ముఖ్యంగా ఏంటంటే చాలామంది మాకు వీడియోస్ రావడం లేదండి, మీరు అన్ని వీడియోస్ పెడుతున్నారు కానీ మాకు రావడం లేదండి అనేవారు మన ఫేస్బుక్ పేజీ, ట్విట్టర్ పేజ్ ఇవన్నీ ఉన్నాయి, వాటిలో కూడా షేర్ చేస్తూ ఉంటాను. వీడియో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటాయి, మిగతా ఛానల్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్లో మిస్ అయినా ఆ ఛానల్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రతి వీడియో చేరడానికి అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీడియోస్లో మీకు వంటగదిలో చాలామంది డబ్బులు దాస్తూ ఉంటారు. మన ఆడపిల్లలు చాలామంది రకరకాల పదార్థాలు పెడుతూ ఉంటారు. ఏ పదార్థంలో డబ్బులు పెట్టడం వల్ల ఎటువంటి లాభాలు, ఎటువంటి నష్టాలు కలుగుతాయో నెక్స్ట్ వీడియో ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో చేస్తాను. మీకు కొత్త వీడియోలన్నీ చేస్తూ వస్తాను. అలాగే మీకు నా విన్నపం ఏంటంటే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని మీరు ఉపాయాలు చేసినప్పుడు కొన్ని ఉపాయాలకి ఎవరికి చెప్పకూడదని చెప్తూ ఉంటాను. ఉపాయం చెప్తున్నప్పుడు వాటిని ఎవరికి చెప్పకండి, వాటి గురించి డిస్కషన్ చేయకండి, ఎందుకంటే శక్తి కోల్పోతారు. అది గుర్తుంచుకోండి. మీ అందరికీ కూడా మరొకసారి అమ్మవారి అనుగ్రహం చేత ఖచ్చితంగా ఫలితం రావాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.